భీమవరం నుండి వచ్చారండి మన భరత్. భరత్ కాయలు వస్తున్నారు. వైట్ ఇదిగోండి, ఒక కాయ తీసుకున్నాను. ఈ కింద నుండి దూరం వచ్చాను, అసలు అర్థం కాని పరిస్థితి. ఏమైంది ఏంటో గుచ్చుకుని మాత్రం కష్టంగా ఉంది. ట్రై చేస్తున్నాను.
నా గురించి చాలా కష్టపడుతున్నారన్న. నా గురించి చాలా కష్టపడుతున్నారన్న.
అంత దూరం నుండి వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా. మన గార్డెన్ చూడటానికి వచ్చారు. ఓకే, అయిపోయా. దీని కింద నుండి దూరం వస్తానండి, తప్పదు. ఇక్కడ ఎక్కడ గుర్తు చేసుకుంటేనే అబ్బా వెళ్తాకి వెళ్ళాను కదా, రావటానికి కష్టం. ఒకసారి ఈ కాయలు పట్టు, జర జర నీళ్ళు.
తీసుకో, పర్లే పర్లే తీసుకుంటాను.
అబ్బా బాబోయ్, చాలా కష్టం అయిపోయింది. చెప్పాను కండి, భీమవరం నుండి వచ్చారు భరత్ అనేసి. అతనికి ఫ్రూట్స్ ఇస్తున్నానండి.
Thank you అన్న, thank you very much.
Dragons ఎంత ఆర్గానిక్ పండించినవి బాగుంటాయి కదా.
చాలా బాగుంటుంది.
అదే
ఇందాక ఒకటి తిన్నాను ఇంట్లోని, చాలా బాగా అనిపించింది. అడగకుండానే అన్నయ్య నాకు నా కోసం కోసిచ్చాడు అన్నయ్య.
కష్టపడ్డామండి, చాలా కష్టపడ్డాం దానికోసం. ఓకే.